అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం తేనెపాకంలో దుంపలు వేసి ఉడికించుకుని sweet రెడీ చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటాయి. మా పక్క ఊర్లోనే పండిస్తారు. ఈ దుంపల పేరు కర్రపెండలం అండి. చూసారా తెల్లగా ఉంది. ఇది తెల్లగా ఉంటేనండి దుంపలు ఫ్రెష్గా ఉన్నట్టు లెక్క. దుంప భూమిలో తీసిన తర్వాత రెండు రోజులకు మించి నిలవ ఉండదండి. ఆ తెలుపు అంతా పసుపు రంగులో మారిపోతుంది నిలవ ఎక్కువ రోజులు ఉంటేనే. మనం రెండు రోజుల్లోనే ఏదైనా వంట రెడీ చేసుకోవాలి. దుంపలతో స్వీటే కాదు, కూరలు అప్పడాలు కూడా రెడీ చేసుకోవచ్చు. నాకు వీలు కుదిరినప్పుడు మీకు ఆ వీడియోలు కూడా పెడతాను. మా విలేజ్ వాళ్ళకైతే కంపల్సరీగా తెలుసండి ఈ దుంపలు. మీ పట్టణం వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు. చూడండి, ఈ దుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మళ్ళీ మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఈ దుంప మీద ఉన్న తొక్క సులువుగా ఊడొచ్చేస్తుంది. నా చిన్ననాటి స్నేహితులందరూ చాలా దూరంగా ఉన్నారండి. నా వీడియోలు చూసి మా విలేజ్ స్పెషల్ అయిన వంటలన్నీ వండమని నాకు రోజు ఫోన్ చేస్తున్నారు. చూసారా ఎంత సులువుగా ఊడిపోయిందో. ఇలానండి రెండు ముక్కలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఈ తొక్కలన్నీ ముందు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చిన్న చిన్న ముక్కలు ముందే కట్ చేసేసుకున్నామంటే ఆ తొక్క వలటం కష్టమైపోద్ది. అందుకే ముందు పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ దుంపలు చాలా రకాలుగా వండుకోవచ్చు. చారులో కానీ పప్పు చారులో కానీ వేసుకుని మరిగించుకున్నామంటే ఎక్కడ లేని రుచి ఆ సాంబార్కి కానీ చారుకి కానీ వస్తుంది. నేను చెప్పిన విధంగా చారులో కానీ పప్పు చారులో కానీ కంపల్సరిగా వేసుకుని మీకు ఎలా వచ్చిందో ఆ రుచి చూడండి. తిన్నారంటే మర్చిపోలేరు ఆ రుచి. మా విలేజ్ వాళ్ళకైతే ఆ రుచి తెలుసు, మీ పట్టణం వాళ్ళకి తెలియదు కదండి, అందుకని చెప్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం తొక్కలు తీసేసిన ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. sweet రెడీ చేసుకోవాలి కదండి. స్పూన్కి మనకి అంకీలా ఉండాలి ముక్క. ఈ చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న దుంపలు అర కేజీ దుంపలండి. అర కేజీ దుంపలకి ఇన్ని ముక్కలు అయ్యాయి. ఈ ముక్కలను గిన్నెలో వేసేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని ఒకసారి కడుక్కోవాలి. ఎక్కువసేపు కడక్కండి, ఈ దుంప నిండా పాలు ఉంటాయి. ఈ పాలు పోయి అంటే రుచి తగ్గిపోద్దండి దుంపకి. ఒకసారి కడుక్కుంటే సరిపోద్ది. దుంపకి కొంచెం ఇసుక ఉంటుందండి. మనం కట్ చేసుకునేటప్పుడే దుంపని బాగా కడిగేసుకుని కట్ చేసుకున్నామంటే ఇసుక ఉండదు. స్టవ్ వెలిగించి ఈ దుంపల గిన్నెని స్టవ్ పై పెట్టుకుని దుంపలు మునిగే వరకు నీళ్ళు వేసుకోవాలి. మా విలేజ్లో ఏ వంట అయినా ఈ వంట తినకూడదు అన్నది ఉండదండి. అన్నీ ఆరోగ్యకరమైన వంటలే. మూత పెట్టేసుకుని ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలండి. ముందు ఈ దుంప బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక పావు గంట టైం అయితే పడుతుంది ఉడకడానికి. ముందే బెల్లం దుంపలో కలిపేవంటే బెల్లం పాకంలో దుంప అస్సలు ఉడకదండి. అందుకనే ముందు దుంపలను ఉడికించుకోమంటున్నాను. చూడండి, పావు గంట అయింది. దుంప ఉడికిందో లేదో చూద్దాం. చేత్తో నొక్కేమంటే చూసారా ఎంత సులువుగా ముక్కలైపోయిందో. దుంప ఉడికినట్టే లెక్క. ముందుగా దుంపల్ని ఇంత మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన దుంపల్లో నేను ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మన దగ్గర ముద్ద బెల్లం ఉంటుంది కాబట్టి వేసుకుంటున్నాను. మీరైతే పంచదార కలిసిన బెల్లం అయితే కప్పున్నర వేసుకోవాలి. అర కేజీ దుంపలకనే పావు కేజీ బెల్లం పడుతుంది. చూడండి, ఈ బెల్లం ముద్దని ఈ ఉడికిన దుంపల్లో వేసుకోవాలి. ఈ sweet చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి కానీ ట్రై చేశారంటే ఈ రుచి మీకు తెలిసిందంటే ప్రతి సంవత్సరం ఈ sweet చేసుకోకుండా ఉండరు మీరు. ఈ sweet నా చిన్ననాటి sweet అండి ఇది, అందుకే మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ బెల్లం వేసేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకుని ఒక స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. మళ్ళీ నీళ్లు కొంచెం వేసుకోవాలండి. వేసుకుంటేనే మనం ఈ బెల్లం కరగాలి కదా, కరిగి పాకంగా మారాలి. ఇలాచీ పొడి మంచి వాసనతో ఉంటుందండి sweet. Sweet ఏది చేసుకున్నా మనం ఇలాచీ పొడి వేసుకోవాలి. ఈ గిన్నెతోటి నేను బెల్లం వేసుకుని ఉడికించుకుంటున్నాను. మీకైతే కంపల్సరిగా అర కేజీ దుంపలకి పావు కేజీ బెల్లం పడుతుంది. మూత పెట్టేసుకుని మంటను సిమ్లో పెట్టుకుని నిదానంగా ఈ ముక్కలకి బెల్లం పాకం పట్టనివ్వాలి. పావు గంట అయ్యిందండి. చూసారా పాకం ఎంతవరకు మరిగిపోయిందో. దుంపలకు బాగా పీల్చేసుకుంటాయండి దుంపలు, తియ్యగా రెడీ అవుతాయండి ఈ దుంపలన్నీని. ఒక దుంప తీసుకుని తిన్నామంటే స్వర్గమే అండి. పాకం చాలా మట్టుకు దగ్గర పడిపోయింది. మనకి బాగా చిక్కబడాలని అవసరం లేదండి, ఇలా తేనె పాకంలాగే ఉండాలి మనకి దగ్గరగాని. చూడండి, చేతితో పట్టుకుంటే పాకం జిగురు జిగురుగా ఉండాలి. అలా ఉన్నదంటే మనకి sweet రెడీ అయిపోయినట్టే లెక్క. బాగా ఎక్కువగా పట్టు రానవసరం లేదు బెల్లం. ముక్కలతో పాటు స్పూన్ స్పూను ఈ పాకాన్ని కూడా మనం తింటే చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు ఏంటండి, పెద్దోళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ని షుగర్ ఉన్నవాళ్ళు కూడా తినొచ్చు. మనం బెల్లంతో రెడీ చేసాం. ఈ దుంప కూడా వాతో కాదు. ఈ దుంపలు సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లోనే దొరుకుతాయండి మనకి. చలికాలంలోని ఎప్పుడు పడితే అప్పుడు తినడానికి ఉండదు. ఇప్పుడు మనం ఈ పాకంలో ఒక దుంపను తీసుకుని స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ కట్ చేసామంటే సులువుగా కట్ అయిపోతుంది. చూసారా ఎన్ని ముక్కలు అవుతుందో, ఎంత బాగా ఉడికిందో చూసారా దుంప. ఒక ముక్కను నోట్లో పెట్టుకున్నామంటే వెన్నలా కరిగిపోతుందండి. ఈ స్వీట్ను కొందామంటే దొరికే sweet కాదండి, మనం సొంతంగా రెడీ చేసుకోవాలి. షాపుల్లో అది దొరకదు ఈ sweet. ఇప్పుడు ఇలా రెడీ అయింది. ఈ స్వీట్ని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకుని కొంచెం పాకం కూడా పోసుకుని స్పూన్ వేసుకుని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. స్కూల్ నుంచి రాగానే మాకు నా చిన్నప్పుడు స్నాక్ లాంటిదండి ఇది. స్నాక్స్ అంటే మాకు ఇయ్యే. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలాంటివే రెడీ చేసి ఉంచేవారు. చూసారా నా చిన్ననాటి తీపి గుర్తులండి ఈ బెల్లంలో వేసిన దుంపలు. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీకు ఈ దుంపలు దొరికినప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి. మా విలేజ్ వంట రుచి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.